రండి రండి రండిరా రమం చేయ రండిరా, అరే రండి రండి రండిరా రండి రండి రండిరా రమం చేయ రండిరా, ఐఎఫ్టియు జెండలెత్తి పోరు చెయ్యరండిరా, ఐఎఫ్టియు జెండలెత్తి పోరు చెయ్య. అయిపోయింది. కార్మికులు మళ్ళీ ఇంకొక అరగంట పోతే అందరికీ ఆకలి వేస్తాయి. అందుకోసం ఇప్పటికీ చాలా మటుకు ప్రదర్శనని మీరందరూ జయప్రదం చేశారు. అలాగే ఈ బహిరంగ సభను కూడా జయప్రదం చేస్తారని తెలియజేస్తూ,
కార్మికులు, కర్షకులు, కష్టజీవులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ బంద్కు పిలుపోవడం జరిగింది. అందులో భాగంగానే మండపేటలో రైస్ మిల్ కార్మికులు గత 5 దశాబ్దాలుగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందుకోసం ఈ సదస్సు జరుగుతుంది. ఐఎఫ్టి నాయకులు, స్టూడెంట్ యూనియన్ నాయకులు వచ్చి ఉన్నారు. మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. వాళ్ళంతా కూడా చెప్పింది. ఈ సభకి అధ్యక్ష వర్గంగా
ఇవాళ మనం దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం మనకే ఉంది. ఇది మన బహిరంగ సభను దృష్టిలో పెట్టుకోవాలి.
కానీ ఈ రోజుకి మనం ఏనాడు కూడా మండపేటలో కార్యవర్గం ఐఎఫ్టియు జెండాను పట్టుకుని పోరాటాలు చేసి గెలిచింది తప్ప ఓడిపోలేదు. కానీ ఈరోజు మన ముందు ఓడిపోయే సమయం దృష్టిలో పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా యాజమాన్యాలు 11 నెలలైనా కానీ మనకి 2 సంవత్సరాలు ఒకసారి వాళ్ళు పెంచవలసినటువంటి, వాళ్ళే ఆనవాయితీగా పెంచవలసినటువంటి రేట్లని మేము పెంచాం, మీ దిక్కుని చెప్పుకోవడం చెప్తా ఉన్నారు. అమలాపురం పోతున్నాం, కాకినాడ పోతున్నాం, రామచంద్రపురం పోతున్నాం, కడకే స్టేట్ కమిషనర్ లేబర్ విజయవాడ కూడా పోయాం. ఆ సమయంలో ఆయన రాసింది నిన్న ఏసీఎల్ దగ్గరికి వెళ్ళి వచ్చాం. GSL joint commissioner of labour 3 జిల్లాల అధికారి దగ్గరికి మనం వెళ్ళి వచ్చాం. నేను ఆయన చెప్పే విషయాన్ని కూడా మీకు మేము చెప్పాలి. ఏంటి ఈరోజు మనం ఎక్కడున్నాం? ఓ 15 సంవత్సరాల కాలంలో మనం ఎక్కడున్నాం? ఎంతో కష్టపడి దూరం నుంచి వచ్చి మిల్లులు నమ్ముకుని మనం బతుకుతుంటే మనకు రేట్లు పెంచమంటే యాజమాన్యాలు నష్టాలు వస్తాయంటున్నారు. మేము అడుగుతున్నాం, నష్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు అని. మన కార్మికులు అడిగేది ఏంటంటే, ఎవరైనా కానీ ఏ మిల్లులో అయినా కానీ మేము పని చేస్తున్నాం, మీ మిల్లులోకి వచ్చి కష్టపడుతున్నాం, చెమటోడుస్తున్నాం, రక్తం చిందిస్తున్నాం, మాకు రేటు పెంచమంటే మీరు నష్టం వచ్చిందన్నారు, తప్పిది. మేము పని చేస్తే మీరు కూలిస్తారు, లేకపోతే లేదు. మేము పని చేస్తే మీకెందుకు నష్టం వస్తుంది అడుగుతున్నాం మనం.
అదే ఐఎఫ్టి జెండా క్వశ్చన్ చేసేది. మీ నష్టాలు మేము కారణం కాదు, మేము పని చేస్తున్నాం, మా పనికి రేటు ఇమ్మంటున్నాం మేము. మీరు మా పనికే సరైన రేటు ఒకటిలా ఒక అర్ధ రూపాయి ఇచ్చి ఒక అర్ధ రూపాయి మీరు లాభంగా జేబులు వేసుకున్నారు. కీలకమైన సమయం మీకు చెప్తున్నాం, మేస్త్రికి జట్లకి మేము చెప్తున్నాం, చాలా కీలకమైన సమయం. మీ హక్కుల కోసం మీరు మాట్లాడాలి, పోట్లాడాలి, పోరాడాలి. ఇవాళ మీటింగ్ వచ్చి మీరు వెళ్ళిపోతారు. మీ మేస్త్రులు మేము ఎన్నిసార్లు కూర్చున్నాం ఇక్కడ, ఎన్నిసార్లు యజమానుల దగ్గరికి వెళ్తున్నాం. వీళ్ళు ఎక్కడ దాకా వచ్చారంటే ఈ పార్టీలన్నీ ఏం చెప్తారంటే మీకు రేపు పొద్దున్న మీ బతుకులు బంగారం చేసేస్తాం, మీకు ఆ పథకాలు ఇస్తాం, ఈ పథకాలు ఇస్తాం, మీకు చీరస్తాం, బిర్యానీ పెడతాం, మందు వస్తాం, డబ్బులు ఇస్తాం, మాకు ఓటేయండి, మీకు బోల్డు పథకాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఎవరు కూడా రైస్ మిల్ జట్టు కార్మికులు రేట్లు పెరగాలని ఎవరు చెప్పండి, మీరు దృష్టిలో పెట్టుకోండి. రైస్ మిల్ జట్టు కార్మికులకు రేట్లు పెరగాలని మీరు ఓట్లేసిన ఏ పార్టీ కూడా చెప్పదో, ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. అది ఒక యుక్తి మాత్రమే చెప్పుద్ది. రైస్ మిల్ జట్టు కార్మికులకు రేట్లు పెరగాలి, పెరిగే సమయం ఇప్పుడు వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ చెప్తా ఉన్నా. మీరు సద్వినియోగం చేసుకోకపోతే నష్టపోదు. మీకు జగన్ గారు పోసే మందు రేటు కూడా పెంచేశాడు ఆయన. ఇంతలా రేట్లు పెరుగుతున్నప్పుడు, రైస్ మిల్లో ఇంత కష్టపడి మీరు పనిచేస్తున్నప్పుడు మీకు రేట్లు పెంచాలంటే యాజమాన్యాలు మనలో కసి పెరగాలి, మనలో ధైర్యం పెరగాలి, మనలో ఐక్యత పెరగాలి. ఏదో వచ్చే వాడ రైస్ మిల్ బంద్ చేసాం వెళ్ళిపోయామనేది కాదు. ఇక్కడి నుంచి మనం పోరాటానికి సిద్ధం కావడం కోసం ఈరోజు మీటింగ్ పెట్టాం. మనం రైస్ మిల్ కార్మికులకి సరైన రేట్లు పెంచేంత వరకు కూడా విశ్రమించేది లేదని చెప్పి మనందరం కూడా ఐక్యత ప్రదర్శించాలి. నష్టపరిహారం ఇవ్వడం లేదు, దాని గురించి అడిగాం. మిల్లుల్లో పనిచేసే కార్మికులకి ఇన్సూరెన్స్ యాజమాన్యమే కట్టాలి, ఖచ్చితంగా ఇది న్యాయమైన డిమాండ్. ఇది రెండో విషయం, 5% పెంచడం మా కుదరదని చెప్పాం. మనం అడిగింది 55% అడిగాం, ఇంకా అక్కడే మరి బిగించిన రేట్లు పెంచాలి, రేట్లు మూడు రేట్లు పోరాడతాం. కార్మికులు అమలు చేసే వరకు, అగ్రిమెంట్ చేసే వరకు వర్ధులు రైస్ మిల్ జట్టు ఐక్యత. ఏమయ్యా అగ్రిమెంట్ చేయలేకపోయేమయ్యా, ఏమైపోయింది అట్లకి? పోరాడతాం రేట్లు పెంచే వరకు. వర్ధులు రైస్ మిల్ జట్టు కార్మికుల ఐక్యత, రైస్ మిల్ జట్టు కార్మికుల ఐక్యత.